Guys, welcome to our channel. Friends, మేమైతే ఈరోజు టెంపుల్కి అయితే వచ్చాము. టెంపుల్కి రావడం కూడా ఒక ప్రత్యేకత అయితే ఉంది అన్నట్టు. ఎందుకనగా ఈరోజు మా కన్నయ్య బర్త్డే. డాడీ ఇటు చూడు బయట ఒకసారి. కన్నయ్య హాయ్ చెప్పు ఒకసారి. ఇగో లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ దగ్గర మా దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాము మేము మా కన్నయ్య బర్త్డే రోజు. కొబ్బరికాయ అయితే తీసుకుంటున్నాము. ఫార్టీ రూపీస్ అంట కొబ్బరికాయ.
టెంపుల్లోకి ఎంట్రీ కాగానే ముందు ముందుగానే విఘ్నేశ్వర స్వామిని అయితే దర్శించుకున్నాము. ఇక్కడ వచ్చేసి నాగదేవత దగ్గరకు అయితే వచ్చి మొక్కుకున్నాము.
నాగన్న గుడి దగ్గర వచ్చినాము.
అమ్మా నాగమ్మ, మమ్మల్ని చల్లగా చూడమ్మా, మమ్మల్ని
మా కన్నయ్య చూడండి,
డాడీ మొక్కుకో కొంచెం.
అందరినీ ఆశీర్వదించమ్మా అని అయితే మొక్కుకున్నాము మేము.
మొక్కు డాడీ. మా కన్నయ్య బర్త్డే కాబట్టి నాగమ్మ దేవునికి మొక్కుతున్నాడు.
మేము మొక్కుకునేది సరిపోక మా కన్నయ్య కూడా మొక్కుకుంటున్నాడు. పిల్లలు కూడా దేవునితో సమానం కదా అండి.
ఇగో మా కన్నయ్య మంచిగా నడుచుకుంటా వస్తున్నాడు,
వాళ్ళు చూడండి, మేము ఇక్కడ వచ్చేసి రౌండ్ ప్రదక్షిణలు అయితే
చేస్తున్నాము.
ఉరుకుతున్నాడు.
చేస్తున్నాము. గుడి చుట్టూ ఒక మూడు ప్రదక్షిణలు అయితే
బర్త్డేనా
ఎవరు Birthday daddy?
చేస్తున్నాము మేము.
Daddy?
మా కన్నయ్య నాకన్నా ముందు ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే
బర్త్డేనా?
కన్నయ్య మొక్కుతున్నాడు దేవునికి,
నడుస్తున్నాడు. వానికి వాని హ్యాపీనెస్ కాదండి. చూడండి, మాకంటే ముందే వాడే మంచిగా వెళ్ళి అక్కడ మొక్కుకుంటున్నాడు.
కొడుతున్నాడు, పగులుతలేదు.
ఇక్కడ వచ్చేసి మేము నాగమ్మ దగ్గరికి అయితే వాటర్ అయితే పోస్తున్నాము, అందరు పోస్తున్నారు.
ఇగో రెండోసారి కొడుతున్నాడు. కొబ్బరికాయ నీళ్ళు కావాలని వాడే తాగుతున్నాడు.
అభిషేకం అయితే ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా జోక్ అండి.
ఇగో ఎట్లా తాగుతున్నాడు చూడు, నీళ్ళు పోనిత్తలేరు కిందకి.
మా కన్నయ్య అయితే కొబ్బరికాయ కొట్టగానే నేను కొడతా మమ్మీ అని కొడుతున్నాడు.
ఓ ఉన్నాయి కాదు.
కొట్టగానే అందులో వాటర్ వస్తాయి కదండి, వాటర్ రాగానే గుంజుకొని మరీ తాగిండు.
అయ్యో
ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది కదా అసలు. లోపలైతే ఎంటర్ అయినాము ఆంజనేయ టెంపుల్ దగ్గరికి. లోపల ఎంట్రీ కాగానే గంట కొట్టాలి కదా, గంట అయితే కొట్టాము మేము. అలాగే హనుమాన్ టెంపుల్, ఆంజనేయ టెంపుల్ కి వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బొట్టు పెట్టుకోవాలి కదా అండి. బొట్టు అయితే పెట్టుకుంటున్నాము. ఫైనల్ గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మా చిన్నోని బర్త్డే కదా, మా చిన్నోని పేరు పైన అర్చన అయితే చేయించాము మేము. అక్కడ ప్రశాంతంగా ఒక ఫైవ్ మినిట్స్ కూర్చుందామని ఎలా కూర్చున్నామండి. కూర్చుంటే ఆ ప్రశాంతతనే వేరు కదా అండి. అందుకనైతే గుడిలో వెళ్ళగానే కొద్దిసేపు దర్శనం కంప్లీట్ అయ్యాక అలా కొద్దిసేపు కూర్చోవాలన్నట్టు కూర్చొని ప్రసాదం ఇస్తారు కదా, మేమైతే తిన్నాము.
బర్త్డే స్పెషల్ అయితే ఇది అన్నదానం చేస్తున్నాము, పులిహోర చేసి హాస్పిటల్లో ఉన్న వాళ్ళకు కానీ రోడ్డు మీద ఉన్న వాళ్ళకు పంచుదామని ఆలోచనతోని చేస్తున్నాము.
పులిహోర రైస్ అయితే చేద్దామని కూడా నేనైతే చేస్తున్నాను. ఇక్కడ
అన్న ఎడబెడతాను.
అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఇది పులిహోర చేస్తున్నారు.
అన్నదమ్ములు కాదు, అక్క, తమ్ముడు అక్క.
అక్క అక్క తమ్ముడు అక్క తమ్ముడు కలిసి పులిహోర చేస్తున్నారు.
తెలియదు గాయస్ ఈయనకి.
మా చిన్న మా చిన్న కన్నయ్య బర్త్డేకి
ఈయనేమో మెల్లగా తింటాడు వెనకాలకెళ్ళి తీసుకొని.
బర్త్డేకి.
స్పెషల్గా మా కన్నయ్య బర్త్డేకి కొత్త ఫ్రిడ్జ్ కొన్నాము స్పెషల్గా ఉండాలని.
కానీ ఆ పులి
రెండో బర్త్ బర్త్డేకి ఫ్రిడ్జ్ వచ్చింది.
ఫ్రీగా, అది ఫ్రీ వచ్చింది ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్ ఫ్రీ కావాలని అయితే రారా.
ఇస్తారు. నేనే గివ్ అవే ఇచ్చిన.
పులిహోర అయితే ప్యాకింగ్ చేస్తున్నారు.
ఇగో మా మా చింటూ ఏమో మొత్తం కలుపుతాండు.
కొంచెం కొంచెం అన్నం మెత్తగా అయింది.
మా అశ్విని ఏమో ప్యాకింగ్ చేస్తుంది.
అవుద్దిగా.
ఇగో ఎన్ని గంటలు వేస్తున్నావు?
ఒక త్రీ త్రీ ఫోరే అవుతుంది, ఫోర్ అవుతుంది.
త్రీయా? సరిపోతుందా మరి వాళ్ళకు?
అందరికి ఫుల్ సరిపోతుంది.
Okay right.
కడుపు నిండా తినేయాలి కదా, ఇక మళ్ళీ మళ్ళీ తినడం అవసరం ఉండదు.
ఉమ్,
ఒక ప్యాకెట్ తింటే సరిపోతుంది, మళ్ళీ బయటికి వెళ్ళి తినడం ఎందుకు.
ఉమ్, ఉమ్.
ఫైనల్ గా అయితే బర్త్డే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయింది. నాకైతే అంతగానము సెలబ్రేషన్ సంతోషంగా ఏం అనిపించలేదు. ఎందుకంటే నేను చాలా చాలా అలో అనుకున్నానండి, అదంతా జరగలేదు అన్నట్టు. అందుకనే నాకు అంత అనిపించలేదు. బర్త్డే కొంచెం సింపుల్ గానే చేసాము. నేను మీ ఆర్డర్ చేశాను అన్నట్టు డెకరేషన్ మొత్తం రాలేదు, అందుకే చాలా అంటే చాలా అప్సెట్ అయ్యాను నేను. కానీ చాలా మళ్ళా వచ్చేసి సంతోషకరమైన విషయం అంటే అందరు వచ్చేదే మా కన్నయ్యనైతే బ్లెస్ చేశారు అన్నట్టు. బర్త్డేకి అందరికి రమ్మని చెప్పాము, అందరు వచ్చారు. మా సోను వచ్చేసి బాగా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఫస్ట్ ఎప్పుడు బర్త్డే చేసినా వాడు ఏడుస్తాడు, ఎందుకంటే వానికే కావాలి అన్ని అని. ఇక్కడ వచ్చేసి వానికి ఇష్టమైనయే తీసుకొచ్చాము మేము, సో మా సోనుకి ఇష్టమైనవి. అందుకే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాడు. మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. అసలైతే మా కన్నయ్య అయితే హ్యాపీ బర్త్డే డాడీ అని చెప్పగానే హ్యాపీ బర్త్డే అంటాడు. ఎవరి బర్త్డే అంటే మా డాడీ బర్త్డే అని అంటున్నాడు. ఏమని అంటే డాడీ బర్త్డే, మమ్మీ బర్త్డే అంటున్నాడు. ఫైనల్ గా అయితే కేక్ కటింగ్ అయిపోయింది. మా కన్నయ్యకు మా సోనుకు అయితే తినిపిస్తున్నాము. అందరు రెడీ అయ్యాక ఫొటోస్ దిగకుండా ఉంటామా, ఫొటోస్ కూడా దిగుతున్నామండి. మంచిగా చూడండి మా వీడియోస్, స్కిప్ చేయకండి ప్లీజ్. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి అబ్బా ప్లీజ్.